Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి సమూయేలు గ్రంథము పదో అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకుందాం. యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగివచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనస్సు వచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుని ఆత్మ ఒక వ్యక్తి మీదకి వచ్చినప్పుడు అతను బలము పొందుకుంటాడు, శక్తిని పొందుకుంటాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. సమూయేలు సౌలుతో చెప్తా ఉన్నాడు, నేను నిన్ను అభిషేకించినాను, నీకోసం ప్రార్థన చేసినాను, నీవు ముందుకు వెళ్తూ ఉండగా నీకు దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది, బలమైన కార్యాలు నువ్వు చేస్తావు, క్రొత్త మనస్సు నీకు వస్తుంది, నీవు పూనుకున్నదంతా కూడా సక్సెస్ అవుతుంది, నీవు జయం పొందుకుంటావు అని సమూయేలు ప్రవక్త సౌలుతో చెప్తా ఉన్నాడు. సౌలు సాధారణమైన వ్యక్తిగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మను పొందుకున్నాడో ధైర్యం కలిగి ముందుకు సాగినాడు, గొప్ప కార్యాలు చేయగలిగినాడు, ఒక రాజుగా ఆయన దీవింపబడ్డాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఆత్మను పొందుకున్నావా? పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నావా? మరి ఆ శక్తి కలిగి నీవు జీవిస్తే జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. పరిశుద్ధాత్మను పొందుకొనుటకు అపోస్తుల కార్యంలో శిష్యులు చేసినట్లు మరి నీవు కూడా బలమైన ప్రార్థన చేయాలి. మేడగది మీద శిష్యులు ఏ విధంగా కనిపెట్టినారో పరిశుద్ధాత్మ కోసం నీవు కనిపెట్టాలి. నీవు ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఎప్పుడైతే దేవుని ఆత్మ నీ మీదకి వస్తుందో, దేవుడు నిన్ను కనికరిస్తాడో, బలమైన కార్యాలు నీ జీవితంలో జరగడం నువ్వు చూస్తావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నేను ఎంతో కృంగిపోయినానండి, ఎన్నో సమస్యల్లో ఉన్నానండి, అప్పుల బాధలు భరించలేకపోతున్నానండి, మరి జీవితంలో ఏ సక్సెస్ నేను పొందుకోలేదండి, నేను ఎక్కడున్నానో అక్కడే ఉన్నానండి, మరి ఎలాంటి అభివృద్ధి లేదండి అని నీవు అనుకున్నట్లయితే ఈ వాక్యము నీకే. ఆమేన్. దేవుని ఆత్మకై నీవు ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, మన ద్వారా బలమైన కార్యములు జరిగిస్తాడు. నీవు దేవుని ఆత్మ కోసం కనిపెట్టు, ప్రార్థన చేయడం మొదలుపెట్టు. ప్రభువా, నీ శక్తితో బలంతో నన్ను నింపు, నా ద్వారా గొప్ప కార్యములు జరిగించు అని నువ్వు ప్రార్థన చేయగలిగినట్లయితే దేవుని యొక్క కార్యం నీ ద్వారా జరుగుతుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. దైవ కార్యం వారి జీవితాల్లో జరిగించండి. నీ ఆత్మచేత నింపండి. బలమైన కార్యాలు వాళ్ళ జీవితాల్లో జరిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.